హలో అండి, నమస్తే. నేను మీ హరీష్. సో ఇప్పుడు చూస్తున్నది fourth city, future city. Present government ఏదైతే అనౌన్స్ చేస్తుందో దానికి వెరీ క్లోజ్ టు ఉన్న వెంచర్ మనకి. ఇది డిటిసిపి విత్ రేరా అండ్ మనకు company easy E M I. Just twenty four మంత్స్లోనే మీకు ఈ ప్లాట్స్ మీ సొంతం చేసుకోవచ్చు. ఇది పార్క్ ఏరియా చూస్తున్నాం, బ్యూటిఫుల్ పార్క్ ఏరియా. జస్ట్ ఇది శ్రీశైలం హైవేకి జస్ట్ ఒక సెవెన్ హండ్రెడ్ మీటర్స్ దూరంలోనే ఉన్న ప్రాజెక్ట్ ఇది. మైసిగండి టెంపుల్కి అతి దగ్గరలో జస్ట్ ఫైవ్ మినిట్స్ డ్రైవ్లోనే ఉంది. అండ్ మనకి ఎలక్ట్రానిక్ సెజ్ కానీ ఫ్యాబ్ సిటీ కానీ ఇవన్నిటికీ వెరీ క్లోజ్ టు ఉన్న వెంచర్. మనకు అట్మాస్ఫియర్ కూడా చూడండి, చాలా అద్భుతంగా ఉంది. అండ్ ఎమ్యూనిటీస్ వచ్చేసరికి మీరు చూసిన ఎంటైర్ వెంచర్కి మనకు thirty three and forty feet C C roads. మామూలుగా బ్లాక్ టాప్ రోడ్స్ వేస్తాము, మనము సీసీ రోడ్స్ ఇవ్వడం జరిగింది. So that is the Siddhi Vinayaka Property Developers specialization అది. అండ్ కర్బింగ్ స్టోన్ కూడా మీరు చూసుకున్నట్టయితే బ్లాక్ అండ్ ఎల్లో కలర్లో ఉన్నది కర్బింగ్ స్టోన్. దాని సైడ్కి మనకి ఎవెన్యూ ప్లాంటేషన్. వెంచర్ మొత్తం ఎవ్రీ ఇయర్ ఇలా నీట్గా మనం క్లీన్ చేయడం జరుగుతుంది. అండ్ ఎవ్రీ ప్లాట్కి స్టోనింగ్ విత్ నెంబర్తో సహా ఉంటుంది. అండ్ డెవలప్మెంట్స్లో భాగంగా చూసుకున్నట్టయితే ఎవ్రీ ప్లాట్కి వాటర్ కనెక్షన్ కూడా ఉంటుంది. అండ్ సీసీ రోడ్ చూడండి ఎంత నీట్గా వేయడం జరిగిందో. క్వాలిటీ కన్స్ట్రక్షన్ ఉంటుందండి మనకి. ఇది డ్రైనేజ్ డ్రైనేజ్ కూడా మనకు ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. సో ఈరోజు సండే కస్టమర్ మేళ కొంచెం బిజీ బిజీగా ఉంది. ఇది grand entrance arch and beautiful park వచ్చేసింది మనకి. సో ఈ పార్క్ ఏరియా టూ పార్క్స్ ఉంటుంది. సో ఈ టూ పార్క్స్ కూడా జర నీట్గా డెవలప్ చేయడం జరిగింది. అండ్ ఇక్కడ చ- మా అమన్గల్ మున్సిపాలిటీకి జస్ట్ ఫైవ్ మినిట్స్ డ్రైవ్లోనే ఉంటుంది. అండ్ రీజనల్ రింగ్ రోడ్కి inside the project. So Sunday రోజు కస్టమర్స్ చూడండి ఎంత ఫ్లోటింగ్ ఉందో. మరిన్ని వివరాల కోసం call me my number. Thank you very much.